సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు ఒక అనువాద కథను వినిపించబోతున్నాను. రచన ఎర్నెస్ట్ హెమ్మింగ్వే. జ్వరం వచ్చిన రోజు కథ వినండి. జ్వరం వచ్చిన రోజు గదిలోకి వచ్చి కిటికీలు వేసేశాడు. చలి వచ్చినట్టు వణుకుతున్నాడు. జబ్బు పడ్డట్టు కనిపించాడు. మొహం కందిపోయింది. ఒళ్ళంతా నొప్పిగా ఉందేమో. నెమ్మదిగా నడిచాడు. పడుకున్నాడు కానీ ఇంకా నిద్రపోలేదు. ఏమైందిరా బుజ్జి? తలనొప్పిగా ఉంది. నిద్రపోదు గానితా. పర్వాలేదులే, బాగానే ఉంది. తొమ్మిదేళ్ల కుర్రాడు ఫైర్ ప్లేస్ ఎదురుగా కూర్చుని మంట కాచుకుంటున్నాడు. ఒంట్లో నలతగా ఉందని తెలుస్తూనే ఉన్నది. నుదురు తాకి చూశాను. వేడిగా ఉంది. జ్వరంగా ఉంది. వెళ్ళి పడుకో. బాగానే ఉంది. డాక్టర్ వచ్చి చెక్ చేసి టెంపరేచర్ చూశాడు. ఎంతుంది? నూట రెండు. డాక్టర్ మూడు రకాల క్యాప్సూల్స్ రాసిచ్చి ఎలా వేసుకోవాలో చెప్పాడు. ఒకటి జ్వరం తగ్గటానికి, మూడవది ఎసిడిటీ తగ్గించటానికి. కడుపులో ఎసిడిటీ ఉన్నప్పుడే ఇన్ఫ్లుయెంజా క్రిములు పెరుగుతాయంట. ఆయన ఉపన్యాసం వింటే ఫ్లూ గురించి బాగా అధ్యయనం చేసినట్టు అనిపించింది. టెంపరేచర్ నూట నాలుగు దాటనంత వరకు భయపడవలసిందేమీ లేదన్నాడు. ఇది ఫ్లూ సీజన్ అట. ఊళ్ళో చాలా మందికి ఉంది. న్యూమోనియా రాకుండా జాగ్రత్త పడండి. ఓ నోట్బుక్లో టెంపరేచర్, మందిచ్చిన టైము రాసి పెట్టుకున్నాను. కథలు చదివి చెప్పనా అడిగాను. ఓకే, నీ ఇష్టం అన్నాడు వాడు. ఆ కాసేపట్లోనే మొహం పాలిపోయింది. కళ్ళు కింది భాగాలు నల్లబడ్డాయి. ప్రపంచంతో తనకు సంబంధం ముగిసినట్టుగా చూరువైపు చూస్తూ పడుకున్నాడు. దొంగల కథ ప్రారంభించాను. కానీ వాడు వినడం లేదు. ఎలాగుంది నాన్నా? అలాగే ఉంది, పర్వాలేదు. వాడి బెడ్ అంచు మీద కూర్చుని కాసేపు చదివాను. మరో క్యాప్సూల్ టైం అయింది. పడుకున్న తర్వాత ఇంతసేపు నిద్రపోకుండా ఉండడు వాడు. కానీ ఇప్పుడు రెప్ప వేయకుండా దిగులుగా దిక్కులు చూస్తున్నాడు.
కళ్ళు మూసుకుని పడుకోనానా, మందు వేయాల్సి వచ్చినప్పుడు లేపుతానులే. నిద్రపోను. మరి కాసేపటికి నువ్విక్కడ కూర్చోనక్కర్లేదు నాన్నా, విసుగ్గా ఉంటే వెళ్ళు అన్నాడు నా వైపు చూస్తూ. నాకు విసుగేమిటమ్మా, నీతోనే ఉంటాను. ఊరికే కూర్చుంటే విసుగొస్తుందిలే, వెళ్ళు. పిల్లలతో వాదించటం కష్టం. ఈ పరిస్థితిలో అస్సలు మంచిది కాదు. పదకొండింటికి మందేసి బయటికి వచ్చాను. చల్లగా ఉంది. నేలంతా మంచు కప్పేసింది. చెట్లు పొదలు నరికి కింద పేర్చిన కలప, ఎటు చూసినా తెల్లటి గుట్టలు, గడ్డి కనిపించటం లేదు. వెంట కుక్కను తీసుకెళ్ళాను. ఆ నున్నటి పేవ్మెంట్ మీద అది కూడా జారింది. రెండుసార్లు నేను తూలాను. భుజానికి తగిలించుకున్న గన్ ఒకసారి కింద పడింది. కాలవకు అటుపక్కన చెట్టు మీదున్న కొంగలు కనిపించాయి. రెండింటిని గురి చూసి కొట్టగలిగాను. మిగతా పక్షులు కొన్ని ఆకుల్లో కనిపించకుండా దాక్కున్నాయి. కానీ చాలా మట్టుకు మాత్రం ఎగిరి మరింత దూరాన నేల మీద వాలాయి. గన్ గురిపెట్టాలంటే స్థిరంగా నిల్చోగలగాలి. అదే కుదరలేదు. మళ్ళీ కింద పడతానని భయం. ఐదు షాట్లు మిస్ అయ్యాయి. ఎక్కడికి పోతాయి? మరో రోజు దాకా వాటిని బతకనిస్తాను. ఇంటికి చేరాను. బాబు గదిలోకి ఎవరినీ రానివ్వటం లేదు అంటూ కంప్లైంట్ చేశారు పొరుగువాళ్ళు. లోపలికి వస్తే ఈ జబ్బు మీకు వస్తుంది, ఎవరూ రావద్దు అన్నాడట. వెళ్ళి చూశాను. నేను ఎలా పడుకోబెట్టాను అదే పొజిషన్లో ఉన్నాడు. కనీసం పక్కకు కూడా తిరగలేదు. జ్వరంతో బుగ్గలు ఎరిపెక్కాయి. టెంపరేచర్ మళ్ళీ చూశాను. ఎంత? వందున్నట్లుంది. నిజానికి నూట రెండు పాయింట్ నాలుగుంది. నూట రెండు అన్నాడు వాడు. ఎవరు చెప్పారు? డాక్టర్. టెంపరేచర్ పర్వాలేదులే, వర్రీ కావాల్సిందేమీ లేదు. వర్రీ లేదు కానీ ఆలోచనలు ఆగటం లేదు. ఎందుకని ఆలోచనలు? Take it easy. ఈజీగానే తీసుకుంటున్నాను. ఆ మాటల్లో కొత్త అర్థం ధ్వనించింది. ఏదో దాస్తున్నాడు. ఈ మందేసుకో, ఉపయోగం ఉంటుందంటావా? భలే వాడివే, తప్పకుండా ఉంటుంది. దొంగల కథ మళ్ళీ చదివాను. కానీ వాడు వినంతే. పుస్తకం మూసి వాడికేసి చూశాను. ఎప్పుడు చచ్చిపోతానంటావు?
ఏమిటి, ఎంతసేపట్లో చస్తాను? అవేం మాటలు రా నాయనా, నీకేమైందని? డాక్టర్ చెప్పాడుగా నూట రెండని. ఆ మాత్రం టెంపరేచర్కి ఎవరూ చావరు. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. నాకు తెలుసు, ఇంత ఎక్కువగా ఉంటే మనుషులు తప్పక చస్తారు. ఫ్రాన్స్లో ఉన్నప్పుడు క్లాస్మేట్స్ చెప్పారు, టెంపరేచరు నలభై నాలుగు దాటితే మనుషులు బతకలేరని. నాకేమో నూట రెండు ఉంది. అదన్నమాట. రోజంతా వాడు చావు కోసం నిరీక్షిస్తూ పడుకున్నాడు. ఉదయం తొమ్మిదింటి నుండి ఇలా బుర్ర పాడు చేసుకున్నాడు. పిచ్చి నాన్న, నా బుజ్జి, నా బంగారు కొండ, మైళ్ళకు కిలోమీటర్లకు తేడా తెలుసా లేదా? అలాగే ఇది నీకేమీ కాదు. వాళ్ళు వాడే థర్మామీటర్ వేరు. అక్కడ ముప్పై ఏడు ఉంటే నార్మల్, మన థర్మామీటర్లో తొంభై ఎనిమిది అన్నట్టు. నిజంగా? Are you sure? అవునరా నాయనా, మైళ్లకు కిలోమీటర్లకు తేడా ఉన్నట్టే ఇది. డెబ్భై మైళ్ళంటే ఎన్ని కిలోమీటర్లో చెప్పు. ఓహో అలాగా. అప్పుడు కానీ కాస్త స్థిమిత పడలేదు. మళ్ళీ అల్లరి చేస్తూ ఇల్లు పీకి పందిరేయటానికి మరో రెండు రోజులు పట్టింది. జ్వరం వచ్చిన రోజు ఎర్నెస్ట్ హెమ్మింగ్వే రాసిన రచన విన్నారు కదా. తెలుగు అనువాదం ముక్తవరం పార్థసారధి. ఇప్పుడు ఈ కథ రాసిన ఎర్నెస్ట్ హెమ్మింగ్వే గురించి కొంత తెలుసుకుందాము. అమెరికన్ సాహిత్య చరిత్రలో నూతన శకాన్ని ప్రారంభించిన ఎర్నెస్ట్ హెమ్మింగ్వే చికాగో సమీపంలో జన్మించాడు. తండ్రి ప్రముఖ డాక్టర్, క్రీడాకారుడు. పంతొమ్మిది వందల పదిహేడులో క్యాన్సస్ సిటీ స్టార్ పత్రికలో రిపోర్టర్గా చేరి రచనా జీవితం ప్రారంభించాడు హెమింగ్వే. మరుసటి సంవత్సరము మొదటి ప్రపంచ యుద్ధంలో పాలుపంచుకుని ఇటలీలో అంబులెన్స్ డ్రైవర్గా పనిచేశాడు. క్షతగాత్రుడై అమెరికా తిరిగి వచ్చి టొరంటో స్టార్ అనే వారపత్రిక కోసం ఫీచర్లు రాశాడు. మరికొన్నాళ్లకు ఫారిన్ కరస్పాండెంట్గా యూరోప్ వచ్చి ప్యారిస్లో స్థిరపడ్డాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో గ్రీస్ టర్కీ యుద్ధాన్ని గురించి రిపోర్ట్ చేశాడు. మరుసటి సంవత్సరం తొలి పుస్తకం three stories and ten poems వెలువడింది. ఆ తరువాత జీవితమంతా బుల్ ఫైటింగ్, ఆఫ్రికా అడవుల్లో వేట, సముద్రం మీద ఫిషింగ్లో గడిచింది. స్పానిష్ అంతర్యుద్ధం గురించి కూడా రాశాడు. క్యూబాలో చాలా కాలం గడిపాడు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆత్మహత్య చేసుకున్నాడు. కథా రచన గురించి, ముఖ్యంగా శైలి, వాక్య నిర్మాణం గురించి హెమింగ్వే చాలా కృషి చేశాడు.
తొలి కథలు In Our Time, A Farewell to ఆర్మ్స్తో ఒక గొప్ప స్టైలిస్టుగా సాహితీలోకం అతన్ని గుర్తించింది. ఇరవైవ శతాబ్ది పూర్వార్ధంలో ఇంగ్లీష్ సాహిత్య శైలిని ఇంతగా ప్రభావితం చేసిన రచయిత మరొకరు లేడు. పంతొమ్మిది వందల నలభై నాటి For Whom the Bell Tolls యుద్ధ వాతావరణం నేపథ్యంలో జరిగిన ప్రేమ కథ. పంతొమ్మిది వందల ముప్పై రెండులో బుల్ ఫైటింగ్ గురించి డెత్ ఇన్ the afternoon, పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వేట గురించి గ్రీన్ హిల్స్ ఆఫ్ ఆఫ్రికా అనేవి రాశాడు. సముద్రంలో చేపల వేట గురించిన అద్భుత తాత్విక నవలిక The Old Man and the Sea పంతొమ్మిది వందల యాభై రెండులో రాశాడు. తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో హెమింగ్వేను నోబెల్ బహుమతి వరించింది. పాఠకుడు మరెంత ఉందో కథ అనుకోవటమే రచయిత ప్రతిభకు గీటురాయి అంటాడు హెమింగ్వే. తన శైలి గురించి, కథా వస్తువు కోసం, ఉద్వేగభరితమైన సన్నివేశాల కోసం అనితర సాధ్యమైన అతని కథలు మళ్ళీ చదువుతారు. గత డెబ్బై ఏళ్లుగా హెమింగ్వే శైలిని అనుకరించడానికి ప్రయత్నించిన వాళ్లకు కొదవలేదు. అయినా అతడిలాంటి మరో రచయిత ఇంతవరకు పుట్టలేదు. ప్రపంచ కథా సాహిత్యంలో ఈ కథ విన్నారు కదా, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలు ఎన్నో వినిపించాను, వినిపించబోతున్నాను. అవన్నీ మీరు తప్పకుండా వినాలి. వింటారు కదూ? అలాగే మీ స్పందన తెలియజేస్తారు కదూ? విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే. మరో మంచి కథతో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. ధన్యవాదాలు.